Hi friends, welcome to my channel Anand Kuwait India. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం అందరికీ mushroom curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇందుకోసం పెద్ద పెద్ద మష్రూమ్స్ తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులోకి మనకి దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, టమోటో, అందులో కొన్ని క్యాప్సికమ్, కొంచెం పెరుగు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే నీట్గా మనకి మసాలా అనేది రెడీ అవుతుంది. కొంచెం మనకి పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేకుంటే ఎండు కొబ్బరి వేసుకొని లైట్గా వేసుకోవాలండి. ఇప్పుడు మనం నీట్గా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమోటో అనేది మనకి మిక్సీ వేసుకుంటేనే కొంచెం కలర్ కానీ గ్రేవీ కానీ బాగా చిక్కగా వస్తుందండి, అందుకోసమే. ఇప్పుడు మనం తిరుగుబాతు కోసం ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒక 4 to 5 tablespoons oil వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 యాలకులు, చెక్క, లవంగాలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం దోరగా వేగిన తర్వాత మనకి ఉల్లిపాయలు తీసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం 2 పచ్చిమిర్చి చీల్చి అందులోనే వేస్తున్నానండి. కొంచెం వేగిన తర్వాత మీకు దోరగా అంటే గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేపుకున్న తర్వాత అందులోనే ఈ పేస్ట్ మనం ఏదైతే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ కూడా అందులోనే నీట్గా వేసేసేయాలి. వేసి కొంతసేపు దోరగా వేయించాలండి. మనకి ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది. కొంచెం గోల్డెన్ కలర్ ఆ టైప్లో వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకొని తర్వాత అయినా సరే మరీ అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే అంటే కర్రీ మనకి సేమ్ డాబా స్టైల్లో లాగానే వస్తుంది. రెస్టారెంట్లో మనం తింటాం కదా ఆ విధంగానే. ఈ కర్రీ అయితే మనకి డి విటమిన్ బాగా ఫ్రీగా ఉంటుంది, ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి బాగుంటుంది. మనకి కొంచెం కలర్ఫుల్గా కనపడడానికి కొంచెం పసుపు కూడా వేస్తున్నాము. పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం దూరగా అంటే మనకి పచ్చి వాసన పోయే వరకు నీట్గా వేయించుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్ అవుతుంది కదా, బాగా చిక్కగా ఉంటుంది చపాతీలేకి వాటికి కూడా. ఇప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత ఇంకొంచెం, అంటే నాకు సరిపోలేదు అనిపించింది, అందుకే ఇంకొంచెం వేస్తున్నాను. తర్వాత ఇందులోనే మనకు
మసాలా పౌడర్.
కావలసినంత చిల్లీ పౌడర్, కొంచెం కారియాండర్ పౌడర్, కొంచెం జీరా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాం. అప్పుడు మనకి కావాల్సిన టేస్ట్ అనేది ఇందులోనే వస్తుంది. అంటే మేము మాకు సరిపోయినంతగా వేసుకుంటున్నాము. అంటే కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం అలాగా చూసి వేసుకోండి. కొంచెంసేపు మూత పెట్టుకొని అన్నీ పక్కన పెట్టుకొని దాని తర్వాత మనకి ఇందులోనే మష్రూమ్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ ఇందులోనే కొంతసేపు వేయించుకోవాలి. అంటే మసాలా నీట్గా పడుతుంది కాబట్టి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈచ్ మష్రూమ్కి కూడా మసాలా అనేది సెట్ అయిపోతుంది అన్నమాట. అప్పుడు మనకి టేస్ట్ బాగా వస్తుంది.
కన్సిస్టెన్సీ.
కొంచెం సేపటి తర్వాత అంటే ఒక 2-3 మినిట్స్ నీట్గా సెట్ అయిపోయిన తర్వాత మనకి 1 cup of water, small cup water వేసుకొని మనకి సరిపోయినంత ఉప్పు కూడా దాంట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసుకొని ఒక 4 to 5 minutes కానీ 5 to 7 minutes కానీ నీట్గా సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్నామంటే మనకు వేడివేడిగా mushroom curry అనేది రెడీ అవుతుంది. ఇది రైస్ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఎంతసేపు నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తాం కదా, దాంతో పోలిస్తే మనకి మష్రూమ్లో అనేది మంచి పోషక విలువలు ఉంటాయి, హెల్తీ కూడాను. ఈవెన్ ఎవరైనా సరే తినచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ వండి మా ఆయనకు కూడా పెట్టాను, తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, చాలా బాగుందన్నాడు. మీరు కూడా నచ్చితే ఇదే విధంగా ట్రై చేయండి. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ కూడా చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అందరికీ తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you అండి. Thank you for watching. Bye.